Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీకెండ్ వచ్చేసరికి, వీకెండ్ అంటే ముక్క లేనిది ముద్ద దిగదు కదండి. సో మేము వచ్చేసి మీ అందరి కోసం నేనైతే ఈ వీకెండ్ స్పెషల్లీ చికెన్ బిర్యానీ అయితే చేసి చూద్దాం అనుకుంటున్నాను. మీరు కూడా ఈ వీకెండ్ అయితే ట్రై చేయండి. ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాసెస్ అయితే నేను ఇందులో అయితే మీతో షేర్ చేస్తున్నాను, మ్యారినేషన్ నుంచి అండ్ ఎలా కుక్ చేసుకోవాలి ఏంటి అనేసి. సో ముందుగా అయితే చికెన్ని మంచిగా 2 టైమ్స్ అయితే వాష్ చేసేసుకోవాలి. సో చికెన్ అంతా మంచిగా 2 టైమ్స్ వాష్ చేసుకున్నాక దీన్ని వచ్చేసి ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ అనేది వేసుకోవాలి. సో కొందరు వచ్చేసి సాల్ట్ వేసేసి నీళ్ళు వేసేసి మళ్ళీ ఒక 15 మినిట్స్ అట్లా నానబెడతారు. నేనేం నానబెట్టకుండా జస్ట్ సాల్ట్ వేసేసి జస్ట్ మ్యారినేట్ చేసి మూత పెట్టేసాను. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే చికెన్ పీసెస్ అన్నీ కూడా మంచిగా జ్యూసీగా అవుతాయి. సో నెక్స్ట్ వచ్చేసి రైస్ అయితే తీసుకొని రైస్ కూడా మంచిగా వాష్ చేసేసుకోవాలి. సో నేను వచ్చేసి ఒక 1.5 కేజీ రైస్ తీసుకున్నాను అండ్ 1.5 కేజీ చికెన్ అనమాట. సో ఇది కూడా మంచిగా వాష్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. సో నేను ఆల్రెడీ నా ఛానల్లో చికెన్ Dum బిర్యాని కూడా పోస్ట్ చేశాను, అది కూడా చూడండి. అండ్ ఇది కొంచెం డిఫరెంట్గా ట్రై చేసామన్నమాట. సో ఇప్పుడు మనం చికెన్కి వచ్చేసి బిర్యానీకి అయితే ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవాలి కదా. సో ముందుగా ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా చాప్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకొని, సో కడాయి వేడైనాక ఇందులో వచ్చేసి ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఆయిల్తో పాటు ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేస్తున్నాను అనమాట. సో ఈ ఆయిల్ ఇంకా నెయ్యి అయితే మంచిగా వేడయ్యాక ఇందులో వచ్చేసి మనము ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఆయిల్లో అయితే వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. సో గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, సో మాడిపోవద్దు, అది మాత్రం చూసుకోవాలి. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి మనం బిర్యానీ మసాలా అయితే చూద్దాము. సో ఇలాచీ, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, జీలకర్ర, ధనియాలు అండ్ సోంపు. సో ఇక్కడ నా దగ్గర ధనియాలు లేవు కాబట్టి నేను ధనియాల పౌడర్ యూజ్ చేశాను. లేదు అనుకుంటే మీరు నార్మల్గా ధనియాలు కూడా వేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మనము మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. అండ్ అలాగే నేను అప్పటికప్పుడు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా గ్రైండ్ చేసుకున్నాను. అండ్ ఒక 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చి ఏవైతే ఉన్నాయో మనం పచ్చిమిర్చిని కూడా గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
సో చూసారు కదండి, మసాలాలన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ అలాగే ఒక కప్పు ఫ్రైడ్ ఆనియన్స్, ఒక కప్పు పుదీనా అండ్ ఒక కప్పు కొత్తిమీర. సో ముందుగా మనం చికెన్ అయితే ఎందులో అయితే కుక్ చేయాలనుకుంటున్నామో అది తీసేసుకుని అందులో వచ్చేసి చికెన్. సో ముందు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అని ఇస్తాం కదండి. సో ఇప్పుడు వచ్చేసి ఇంకొక 1 టేబుల్ స్పూన్ అంత సాల్ట్ అయితే వేసేసుకొని అండ్ 1 టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు అండ్ 2 టేబుల్ స్పూన్ వచ్చేసి కారం. సో కారం వచ్చేసి మనము ఆల్రెడీ స్పైసెస్ వేసాము అండ్ దాంతోపాటు పచ్చిమిర్చి కారం కూడా ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. అండ్ 2 టేబుల్ స్పూన్స్ అంత అల్లం వెల్లి పేస్ట్ అండ్ ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా మనం సోంపు, ధనియాలు, జీలకర్ర, హోల్ గరం మసాలా. సో అది గ్రైండ్ చేసుకున్న పొడి అయితే వేసుకొని అండ్ అలాగే నిమ్మకాయలు. సో నేను వచ్చేసి 1.5 కేజీకి అయితే ఒక 3 నిమ్మకాయలు అయితే మంచిగా స్క్వీజ్ చేస్తాను. సో నిమ్మకాయ కూడా మంచిగా స్క్వీజ్ చేసినాక దీంట్లో వచ్చేసి నేను ముందుగా మనం గ్రైండ్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి కారం ఏదైతే ఉందో ఆ పచ్చిమిర్చి కారాన్ని కూడా ఇందులోనే వేసేసి fried onions and half KG పెరుగు అనమాట. సో పెరుగు వచ్చేసి ఒక 1.5 కేజీకి హాఫ్ కేజీ అయితే పెరుగు అనేది వేసాను. ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా అండ్ కొత్తిమీర. సో ఇవన్నీ కూడా వేసి మంచిగా మ్యారినేట్ చేసేసినాను. అండ్ దీంతో పాటు మనం ముందుగా ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ ఏదైతే ఉంటుందో ఆ ఆయిల్ కూడా వేసి ఒక మంచిగా ఒక 2-3 మినిట్స్ వరకు అయితే మంచిగా మ్యారినేట్ చేసేసి ఈ మసాలా అంతా కూడా పీసెస్కి అంతా కూడా పట్టేంత వరకు అయితే పెట్టి దీన్ని ఒక 15 మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలి. సో ఇప్పుడు రైస్ కోసం వచ్చేసి నేను ఒక గిన్నెలో నీళ్ళు అయితే తీసుకొని అందులో వచ్చేసి బిర్యానీ మసాలా అంటే సాజీరా, ఇలాచీ, దాల్చిని ఇవన్నీ కూడా వేసేసుకున్నాను. సో దాని తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి ఒక 2 పచ్చిమిర్చి మధ్యలోకి చీల్చి వేసేసుకొని ఇందులోనే ముందుగా మనము నిమ్మకాయ జ్యూస్ ఏదైతే బిర్యానీ మ్యారినేషన్లో వేసామో సో ఆ తొక్కలు కూడా వేసేసుకోవాలి. లేదు అంటే మనం ఫ్రెష్గా ఒక 2 నిమ్మకాయలు కూడా, ఒక నిమ్మకాయ కూడా కట్ చేసి వేసేసుకోవచ్చు. పుదీనా, కొత్తిమీర, సో ఇవన్నీ కూడా వేసేసుకొని ఒక సైడ్ అయితే మనము ఈ బిర్యానీ హండీ ఏదైతే ఉందో ఇది పెట్టేసుకొని దీని ఒక 5 మినిట్స్ అంతవరకు 5 మినిట్స్ అంతవరకు అయితే మనం చికెన్ ఏదైతే మ్యారినేట్ చేసుకున్నామో సో ఈ మ్యారినేటెడ్ చికెన్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ అంతవరకు అయితే మంచిగా కుక్ చేసుకోవాలి. సో ఇది ఒక సైడ్ ఇది కుక్ అవుతున్న కొద్దీ ఇంకొక సైడ్ వచ్చేసి మనము ఇందులోనే వచ్చేసి మనం ఒక 2 ఇలాచీ, ఒక 2 లవంగాలు అండ్ కొంచెం సాజీరా అయితే ఈ బిర్యానీ మ్యారినేటెడ్ చికెన్లో కూడా వేసుకోవాలి. సో ఇందులోనే నేను వచ్చేసి ఒక 100 ml of water కూడా వేస్తున్నాను. సో 100 ml of water వేసేసి ఈ వేసిన వాటర్ ఏదైతే ఉందో మూత పెట్టేసి అంతా కూడా దగ్గర పడే అంతవరకు అయితే కుక్ చేసుకోవాలి. సో ఇంకొక సైడ్ వచ్చేసి నేను రైస్ కోసం అయితే పెట్టాను కదండి. సో ఇవంతా కూడా మంచిగా వాటర్ అనేది కూడా మంచిగా మరిగిపోయాయి అన్నమాట. సో ఇలా నీళ్ళన్నీ కూడా మరిగిపోయాక మనము ముందుగా నానబెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో ఈ రైస్ వచ్చేసి మనము ఒక 90% అంతవరకు అయితే అన్నాన్ని అయితే మనము కుక్ చేసుకోవాలి. నార్మల్ Dum బిర్యాని వచ్చేసరికి మనము 60% ఒక లేయర్, తర్వాత 70, 80, లేదు అంటే 70, 80, 90 అట్లా కుక్ చేస్తాం కదా. సో ఇక్కడ వచ్చేసి కంప్లీట్ 90% అయితే మనం రైస్ అనేది కుక్ చేసుకోవాలి. సో నీళ్ళు మరిగినాక రైస్ అయితే వేసుకుని మూత పెట్టేసేసుకొని రైస్ వచ్చేసి మంచిగా 90% అంతవరకు అయితే కుక్ చేసుకోవాలి. సో ఇలా వీడియో క్లిప్పింగ్లో చూసిన విధంగా రైస్ అంతా కూడా మంచిగా 90% కుక్ అయ్యే అంతవరకు అయితే పెట్టండి. సో చూసారు కదండి, రైస్ అయితే కుక్ అవుతుంది ఒక సైడ్. అండ్ ఇంకొక సైడ్ వచ్చేసి మనము బిర్యానీ ఏదైతే మనం మ్యారినేట్ అదే చికెన్ మ్యారినేట్ చేసుకున్నామో సో అది కూడా మంచిగా దగ్గర పడుతుంది అనమాట. సో అది వచ్చేసి మీడియం ఫ్లేమ్లోనే మనం కుక్ చేసుకోవాలి. అండ్ రైస్ కూడా ఇట్లా జస్ట్ చూడాలన్నమాట, చించి చూడాలి అయిందా లేదా అనేసి. సో ఇక్కడ వచ్చేసి మనం ముందుగా ఇందులో అయితే ఏదైతే నిమ్మకాయ తొక్కలు ఏవైతే వేసామో అవంతా కూడా తీసేసి రైస్ వచ్చేసి 90% అంతవరకు అయితే మంచిగా కుక్ అయింది కాబట్టి ఈ రైస్ని వచ్చేసి ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఏదైతే కుక్ చేసుకున్నామో సో ఈ చికెన్లో వచ్చేసి రైస్ అంతా కూడా వేసేసేయాలి. సో ఇలా వీడియో క్లిప్పింగ్లో చూసిన విధంగా రైస్ అంతా కూడా మ్యారినేటెడ్ చికెన్లో అయితే వేసేసేయండి. సో ఇలా అయితే చికెన్ అంతా కూడా మంచిగా ఇదైతే మ్యారినేటెడ్ చికెన్ ఏదైతే మంచి వేసేసినామో సో దీంట్లో వచ్చేసి మనము పుదీనా, కొత్తిమీర అండ్ అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే స్ప్రింకిల్ చేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే దీనిపైనుంచి స్ప్రింకిల్ చేసుకొని అండ్ అలాగే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా పైనుంచి అయితే వేసేసుకొని అండ్ ఫుడ్ కలర్ కూడా వేసేసుకోవాలన్నమాట. సో ఇలా అంతా వేసుకున్నాక సో నేను వచ్చేసి దీన్ని అల్యూమినియం ఫాయిల్ షీట్ ఉంటుంది కదా, సో ఈ బిర్యానీ హండీకి అంతా కూడా మంచి అల్యూమినియం ఫాయిల్ షీట్తోనైతే ఫోల్డ్ చేసేసి దీనిపైన ఏదన్నా ఒక మనము వెయిట్ అనేది పెట్టుకోవాలి. సో నేను వచ్చేసి ఒక వాటర్ the చెంబు అయితే దానిపైన బిందె అయితే వెయిట్ అయితే పెట్టేసుకున్నాను.
సో ఇప్పుడు వచ్చేసి చూసారు కదండి. సో వెయిట్ పెట్టుకున్నాక ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అండ్ అలాగే ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టేసి ఒక 20 మినిట్స్ వరకు అయితే వదిలేసేయాలి. సో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇవే కొలతలతో పర్ఫెక్ట్గా ఈ వీకెండ్కి అయితే చేసుకోండి. అండ్ మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching. Have a good day.